యూనివర్సిటీ అధికారులు, కామాంధుడు ప్రిన్సిపల్, ప్రిన్సిపల్, విద్యాశాఖ మంత్రి ఆదేశాలు లెక్క చేయని ప్రిన్సిపల్,
ఇవ్వాలి ఆర్ట్స్ కాలేజీలో పర్మిషన్.
డౌన్ డౌన్ యూనివర్సిటీ అధికారులు, డౌన్ డౌన్ యూనివర్సిటీ అధికారులు, ఇవ్వాలి ఎంకామ్ ఆర్ట్స్ కళాశాలలో పర్మిషన్, ఇవ్వాలి ఎంకామ్ ఆర్ట్స్ కళాశాలలో పర్మిషన్. We want justice, we want justice. ఇవ్వాలి ఎంకామ్ కు పర్మిషన్ వెంటనే, ఇవ్వాలి ఎంకామ్ చదవడానికి పర్మిషన్ వెంటనే, ఆర్ట్స్ కళాశాలలో ఎంకామ్ చేయడానికి పర్మిషన్ ఇవ్వని నియంత వైస్ ఛాన్సలర్, నియంత వైస్ ఇవ్వాలి ఆర్ట్స్ కళాశాలలో ఎంకామ్ కు పర్మిషన్
ఇవ్వాలి ఆర్ట్స్ కాలేజ్ ఎంకామ్కు పర్మిషన్. ఇవ్వాలి ఆర్ట్స్ కాలేజ్ ఎంకామ్కు పర్మిషన్.
ప్రిన్సిపల్, ప్రిన్సిపల్, ఉన్నత విద్యాశాఖ మంత్రి
పర్మిషన్ ఇవ్వాలి. ఆర్ట్స్ కాలేజీలో ఎంకామ్కు పర్మిషన్ ఇవ్వాలి. ఆర్ట్స్ కాలేజీలో ఎంకామ్కు పర్మిషన్ ఇవ్వాలి. ఆర్ట్స్ కాలేజీలో ఎంకామ్కు permission.
Down down vice chancellor, down down registrar, down down vice chancellor. University అధికారుల నిర్లక్ష్యం, యూనివర్సిటీ అధికారుల నిర్లక్ష్యం. ఈరోజు కడప కలెక్టరేట్ ఎదుట ఆర్ట్స్ కళాశాలలో లేటరల్ ఎంట్రీ కింద ఎంకామ్ పర్మిషన్ ఇవ్వాలని, అదేవిధంగా వేరే వేరే గ్రూపులో మరి అనుమతులు ఇవ్వాలని చెప్పి విద్యార్థులు కలిసి ఆందోళన చేస్తూ ఉన్నాం. మరి ఇవాళ యోగివేమన యూనివర్సిటీ అధికారులు, అదేవిధంగా ప్రభుత్వ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఏవైతే నిబంధనలు ఇచ్చారో, ఏవైతే వారు ఆదేశాలు జారీ చేశారో అలాంటి ఆదేశాలను ప్రభుత్వ కళాశాలలోనే సాక్షాత్తు అమలు కావడం లేదు. విద్యాశాఖ మంత్రి గారు కళ్ళు తెరిచి చూడాలని చెప్పి All India Student Federation Kadapa జిల్లా సమితిగా ఫస్ట్ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ కడప ఆర్ట్స్ కళాశాలలో విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ రాక వేల రూపాయల బకాయిలుంటే ఇవాళ యోగి వేమన యూనివర్సిటీ అధికారులు అధికారికంగానే పత్రికా ప్రకటనల ద్వారా లేటరల్ ఎంట్రీ కింద అనుబంధ కళాశాలలో మరియు యూనివర్సిటీలో మీ అందరి అడ్మిషన్లకు అనుమతులు ఇస్తున్నామని చెప్పి ఇచ్చినటువంటి యూనివర్సిటీ అధికారులు వైస్ ఛాన్సలర్ కృష్ణారెడ్డి గారు, లేకపోతే రిజిస్ట్రార్ పద్మ గారు ఇవాళ అనుబంధ కళాశాల యోగివేమన యూనివర్సిటీలో అఫిలియేటెడ్ ఉన్నటువంటి ఒక స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఆర్ట్స్ కళాశాలలో విద్యార్థులు ఎంకామ్ లేటరల్ ఎంట్రీ కింద చదవడానికి ఎందుకు ఈ ప్రభుత్వానికి కానీ ఈ యూనివర్సిటీ అధికారులకు కానీ అనుమతులు ఇవ్వకోకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారో సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఇదే ఆర్ట్స్ కాలేజీలో లెక్చరర్ నుండి, తరగతి గదులుండి, ఎక్విప్మెంట్ ఉండి, అన్ని రకాల సదుపాయాలుంటే పేద విద్యార్థుల పట్ల చిన్నపు చూపు చూస్తున్నటువంటి వి కే కృష్ణారెడ్డి ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా ఉన్నారో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా మేము సూటిగా ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ యూనివర్సిటీ అధికారులేమో వేల రూపాయల ఫీజులు కట్టమంటా ఉన్నారు. మరి ఆర్ట్స్ కళాశాల నుంచి డిగ్రీలు తీసుకుందామంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి బకాయిలు నలభై వేల నుంచి యాభై వేల రూపాయల వరకు ఉన్నాయి. ఆ ఆ యొక్క డబ్బులు చెల్లించడానికి విద్యాశాఖ మంత్రి గారు ఏమో పైన ఏమో ఆదేశాలు జారీ చేశారు, ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక ఒత్తిళ్లు విద్యార్థులను గురి చేయొద్దని. కానీ సాక్షాత్తు ప్రభుత్వ విద్యా సంస్థల్లోనే, గవర్నమెంట్ కళాశాలలోనే మరి ఈ విద్యార్థులను ఇవాళ ఇబ్బందులు పెడుతున్నటువంటి ప్రమాదం ఉంది, ఒత్తిడి చేస్తున్నటువంటి ప్రమాదం ఉంది. మరి సర్టిఫికెట్ లేకుండా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. మరి జిల్లా కలెక్టర్ గారు ఏం చేస్తూ ఉన్నారు? జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలు ఎటువయ్యాయి? విద్యాశాఖ మంత్రి గారి ఆదేశాలు ఎటువయ్యాయి? ఎమ్మెల్యే గారు ఏం చేస్తూ ఉన్నారు? కాబట్టి యూనివర్సిటీ అధికారులు మాత్రం విద్యార్థుల పట్ల, పేద విద్యార్థుల పట్ల ప్రభుత్వ విద్యా సంస్థల్లో విద్యను దుర్వినియోగం చేయడానికి, లేకపోతే నిర్వీర్యం చేయడానికి పెద్దపీట వేశారు. కాబట్టి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మేము సూటిగా చెప్తా ఉన్నాం, ఆర్ట్స్ కళాశాలలో అటానమస్ కళాశాల, ఈ కళాశాల పర్మిషన్ ఇవ్వకపోతే పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధమవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.